అందరికీ నమస్తే, welcome to Shivanjayasree Official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. సో ఇది వచ్చేసి ఈవినింగ్ వీడియో. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అవుతుంది, అప్పటికే సిక్స్ అలా అవుతుంది. సో ఇంట్లో కూరగాయలు అన్నీ అయిపోయాయి, అందుకని చెప్పేసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుందామని చెప్పేసి బయలుదేరుతున్నాం. ఇక్కడ నేను భవిష్ని వాళ్ళ నాన్న బండి తిప్పుకునే వరకన్నా ఎత్తుకుందామంటే వాడు ఎక్కడ వెళ్ళిపోతాడో అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళి వాళ్ళ నాన్న దగ్గర కూర్చున్నాడు. మళ్ళీ పిలుచుకొని వెళ్ళాడేమో అని చెప్పేసి బైక్ తీస్తున్నాడంటే ఇంకా వానికి అదొక పెద్ద ఆనందం. సో మొత్తానికి అయితే మేము బయలుదేరిపోయాము, దారిలో వెళ్తున్నాము. ముందర కూర్చోబెట్టలేదు భవిష్ని, ఎందుకంటే గాలి వస్తూ ఉంటుంది కదా, ఇప్పటికే వాడికి దగ్గు జలుబు ఫుల్గా ఉంది, ఇంకా ఆ గాలి వెళ్తే ఇంకా ఎక్కువ వెళ్ళిపోతుందని మధ్యలో అలా కూర్చోబెట్టుకున్నాను.
అమ్మో, క్లాప్స్ కొట్టు నాన్న, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. అది ఎంత ప్రశాంతంగా ఉందో క్లైమేట్.
ఇంక ఇక్కడైతే నేను కూరగాయలు తీసుకుంటున్నాను. కూరగాయల రేట్లు మాత్రం మామూలుగా లేవు, భారీగా పెరిగిపోయాయి. టమోటాలు అన్నీ అన్నీ పెరిగిపోయాయి కూరగాయలు. సో అందుకోసం అని చెప్పేసి ఎన్ని కావాలో అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకోకోకుండా ఒక వన్ వీక్ సరిపడా తీసుకున్నాను అంతే. ఎందుకంటే దొరుకుతూ ఉంటాయి బావి. ఇంకా శివ వస్తూ ఉంటాడు కాబట్టి ఏమైనా అవసరం ఉన్నా తీసుకురమ్మందాంలే, కొన్ని తీసుకుందాం అని చెప్పేసి కొన్ని తీసుకున్నాను. ఇంకా అవన్నీ బిల్ అయితే వేపిస్తున్నాను. అక్కడ శివ వీడియో తీస్తున్నాడు.
డబ్బులు ఏడుంది? ఏడుంది డబ్బులు?
సరిగ్గా ఇయ్యరే.
వాళ్ళ దగ్గర లేదా?
కూరగాయలన్నీ తీసుకున్న తర్వాత మేమైతే మెడికల్ స్టోర్కి వెళ్ళాము. ఎందుకంటే భవిష్కి ఫీవర్ టానిక్ అయిపోయింది. సో అందుకోసమని తీసుకుందామని వెళ్ళాం. భవిష్కి టెన్ డేస్ నుంచి దగ్గు జలుబు ఫుల్గా వస్తుంది, దా అది తగ్గట్లేదు, దానివల్ల ఫీవర్ కూడా వస్తుంది అప్పుడప్పుడు. అందుకోసం అని చెప్పి సేఫ్టీగా ఉంటుందని ఒక టానిక్ అయితే తీసుకుని వెళ్తున్నాము. ఇంకా దారిలో మాకైతే ఇంకా కర్రీ పాయింట్ దగ్గర ఆపి ఏమైనా కర్రీ కట్టించుకొని వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. ఎందుకంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ కర్రీ చేసేంత ఓపిక లేదు, భవిష్కి ఫుడ్ తినిపించాలి, లేట్ అయిపోతుందని చెప్పి అలా ఒక కర్రీ తీసుకొని మేమైతే ఇంటికైతే బయలుదేరాము.
ఏంట్రా రే, చాలా ఓవరాక్షన్ చేస్తున్నారు గుండుగా. ఏ గుండు, ఏ గుండు, భవిష్ గుండు.
ఏమనుకుంటావు అది?
ఇది కొత్త టెంపుల్. అన్నం కలుపుతా అంటే చూడు, నీకోసమేనా? నీకేనా? బయట పోదామా? బయట తింటావా? బ్యాచ్ వచ్చినారు నీ బ్యాచ్ చూడు, పెడతారా?
ఓనా, ఇంట్లో కసు ఉందా? పరకలు, చాటలు, బండలు, కట్టెలు. రే, ఎక్కడికి? చా నోట్లో దెబ్బలు పడాలా నీకు?
ఆడే తీసుకొని పరిగెత్తాడు.
వచ్చినావనుకో ఇంకి. ఏయ్, తీసుకుంటావా? ఏయ్, తీసుకున్నావనుకో.
సో ఇంకా భవిష్ని అయితే బయటికి పిలుచుకొని వెళ్తాను, బయటే తినిపిస్తాను వానికి. ఎందుకంటే పక్కింటి పిల్లలు అందరూ తింటూ ఉంటారు కాబట్టి ఆడుకుంటూ వాళ్ళే తింటారు. సో ఇంకా వాడిని అయితే బయటికి పిలుచుకొని వెళ్ళి ఫుడ్ తినిపించేస్తాను. సో ఈరోజు వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel and click the bell icon.
పట్టుకోరా పట్టుకోరా.
దానివల్ల నేను ఏదైనా వీడియో పెట్టగానే నోటిఫికేషన్ ఫాస్ట్గా మీ మొబైల్కి రీచ్ అయిపోద్ది.